తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే నాలుగు వేల రూపాయల కోసం ప్లస్ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఏదైతే నెల ఏదైతే ఉందో, సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో, మనకి మూడు నుంచి రెండో తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు పంపిణీ చేయాలని కొత్త మార్గదర్శకాలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైనే చూసు ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి ఈ పాత పెన్షన్లు అనేది కొట్టివేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పోయిన నెలలో కట్ అయిన పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక కట్ అయినటువంటి పెన్షన్లు తిరిగి మీ ఖాతాలోకి మళ్ళీ ప్రభుత్వం నుంచి ఈ నెల పెన్షన్లు అంటే ఈ జూలై నెల పెన్షన్లు ఏవైతే ఉంటాయో పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఈ జూలై నెల పెన్షన్లలో కలుపుకొని మీకు జూన్ నెల పెన్షన్లు కట్ అయిన పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారా చెయ్యరా అన్నదానిపై మీకు ఈ వీడియోలో సమాచారం అయితే అందజేస్తాను. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు పెంపు అనేది మనకి ఎప్పటి నుంచి ఉండబోతుంది, అసలు ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో ఎట్టకేలకు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనకి ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మనకి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు అయితే కావడం అయితే జరిగింది. ఇక ఈ జరిగినటువంటి ఈ సమాచారాలలో చూసుకున్నట్లయితే అయిపోతున్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వచ్చిన వెంట నుంచే కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ ఇప్పటి వరకు నెరవేర్చుకోలేదు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీనిపైనే తాజాగానైతే మనకి చూసుకున్నట్లయితే రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఇక ఈ డబ్బులు వచ్చేసి మనకి ఏకంగా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల మూడు లేదా రెండో తారీఖు నుంచి ఈ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఉన్నటువంటి ఎవరికైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు కట్ అయినాయో వారికి జూన్ నెల పెన్షన్లు, అదేవిధంగా జూన్ నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా చూసుకున్నట్లయితే జూలై నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని డబుల్ పెన్షన్లను ఇస్తారా ఇవ్వరా అన్న దానిపై చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక జూన్ నెలలో కట్ అయినటువంటి పెన్షన్లు, అదేవిధంగా ఈ జూలై నెల రెండు పెన్షన్లు కలుపుకొని ఈ సెప్టెంబర్ నెల రెండో తారీఖు నుంచి లేదంటే మూడో తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సిద్ధమైంది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను విడుదల చేస్తామని అప్డేట్ విడుదల చేసిన చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.